మేము 6 కల్లా రెడీ ఉన్నాము ఏజెంట్ వెళ్ళాలని. అంతలోపు మనుషులందరూ వచ్చి అక్కడ ఉన్నారు. పోలీసు వాళ్ళు వాళ్ళని పక్కన పెట్టుకొని కట్టలు పట్టుకొని ఉన్నారు. అసలు కొత్త వాళ్ళందరూ రావద్దని చెప్పినారు కదా. 144 సెక్షన్ ఎక్కడ పోయింది? పులివెందులో అమలు చేయలేదా? పోలీసు వాళ్ళే వాళ్ళకి అట్లా అంత ఐడియాలు ఇచ్చి ఇక్కడ పెట్టుకోండి అక్కడ పెట్టుకోండి అని చెప్తున్నారు. వాళ్ళకే అంత కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు రావడం ఎందుకు? మా ఊరికి వచ్చినామని పేరా? అదేదో వాళ్ళ ఇళ్లలో ఉండొచ్చు కదా. మాది మేమే చేసుకునే వాళ్ళం, చూసుకునే వాళ్ళము. అంత ధైర్యం లేని వాళ్ళు పోలీసు వాళ్ళు ఎందుకైనారు అసలు? మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికే కదా వచ్చింది పోలీసు వాళ్ళు.
లేడీస్ ప్రొటెక్షనే లేదు అసలు.
అసలు లేడీస్ ప్రొటెక్షన్ లేదు. ఒక ఆంటీ ఓటు వేయడానికి వెళ్ళింటే ఆమె చేయి పట్టుకొని స్లిప్పి అని బెదిరించారంట. అక్కడ వాళ్ళుండి ఏం లాభం చెప్పండి? ఇంకా
ఇంతమంది వచ్చి పోలీసులు వచ్చినా ఏం లాభము?
పొద్దున్న నుంచి పొద్దున్న 7 పోలింగ్ అయితే ఇప్పుడు వచ్చారు.
ఏ దానికి పోలీసులు? 6 నుంచి పోలీసు వాళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు ఏ దానికి వచ్చినారు అసలు?
ఈ టైం అంతా ఏం చేస్తున్నారు? డిగ్గింగ్ అంతా అయిపోయింది. తర్వాత క్యాండిడేట్ ఇప్పుడు ఓటు వేయించుకోవడానికి వచ్చినారా, లేకపోతే చెల్లదు కాబట్టి వచ్చినారా?
అంటే అక్కడ తక్కువ ఉన్నాయి, ఇక్కడ మా దగ్గరకు వచ్చినారు.
క్యాండిడేట్ కోసం ఎవరైనా రావాలా లేదా చెప్పండి.
అసలు ఏజెంట్ లేని ఓట్లు ఎలా వేసుకుంటారండి అసలు? ఏజెంట్ లేని ఓట్లు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.